ఇవ్వండి, నన్ను నా రాజ్యమును కాపాడండి అనగానే గొల్ల పిల్లలు రాజుగారిని మారేడు చెట్టు కిందకి తీసుకుని వచ్చి మధ్యలో కూర్చుండబెట్టుకుని స్వామివారి యొక్క వ్రతం చేయించి తీర్థము ప్రసాదము ఎప్పుడైతే తీసుకున్నాడు రాజుగారు, గొల్ల పిల్లల చేతి ద్వారా పుచ్చుకున్నాడు. ఇక రాజ్యంలోకి వచ్చాడు. అంతే, క్షణమాత్రంలో రాజ్యం స్వాధీనమైపోతుంది. పడిపోయిన కుమారులు మేల్కొన్నారు, పోయిన సంపదలు వచ్చాయి. ముందు రాజుగారు తీర్థప్రసాదాలు వదిలిపెట్టి వెళ్ళిపోవడం వలన రాజ్యం పోయింది, కన్న కుమారులు పోయారు, సంతానం పోయింది, సంపదలు పోయాయి. ఒంటరి వాడైపోయి దుఃఖపడుతూ మళ్ళీ భగవంతుడిని నమ్ముకొని వ్రతం చేసుకొని గొల్ల పిల్లలు ఇచ్చిన తీర్థప్రసాదాలు మళ్ళీ తీసుకొని వచ్చాడు. ఆ పోయిన రాజ్యం వచ్చింది, పడిపోయిన కుమారులు మేల్కొన్నారు, పోయిన సంపదలు వచ్చాయి. అప్పుడు ఆనందంతో అనుకుంటున్నాడు, నిజముగా సత్యనారాయణ స్వామి వ్రతంలో తీర్థము ప్రసాదము స్వీకరిస్తే ఇంతటి మహిమ ఉన్నది, వదిలిపెడితే అంతటి అనర్థం ఉన్నది. స్వామి వ్రత మహిమ అమోఘమైంది, అత్యద్భుతమైందని తను భావించి తాను సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ప్రజలందరికీ ఒక దేవాలయం కట్టించి అందరి చేత పూజలు చేయిస్తూ ఎన్నో రాజభోగాలు అనుభవించిన ఆ తుంగధ్వజ మహారాజు గారు దివ్యమైన మోక్ష పదమును చేరుకున్నాడు. ఇటువంటి 5 కథలతో కూడిన ఈ మహామహిమాన్వితమైన సత్యమైన నారాయణ యొక్క వ్రతం సత్యనారాయణ వ్రతం మనమందరం కలిసి భక్తితోడ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మనందరికీ ఆ సత్యనారాయణ స్వామి వారు ధనము, ధాన్యం, సంతానం ఇచ్చి మనందరినీ ఎల్లవేళలా చల్లగా కాపాడుతారు అని మొదటి కథలో స్వామి పూజ చేసుకునే విధానము చెప్పాడు. రెండవ కథలో దరిద్ర బాధలో ఉన్నవాడు ఎవరైనా సరే ఆ పరమాత్మను మనసా వాచా కర్మణా నమ్ముకొని పూజిస్తే దరిద్ర బాధ తొలగింపజేస్తాడు, ధనధాన్య సంపదలను ప్రసాదిస్తాడు అన్నాడు. మూడవ కథలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుందని చెప్పాడు. మొక్కు చెల్లిస్తామని చెల్లించక మరచిపోయిన వాళ్ళ కష్టాలకు కూడా గురికాక తప్పదు అంటాడు స్వామి. నాలుగవ కథలో ఈ వ్రతం చేసుకునేవాడు అసత్యం పలకరాదన్నాడు. వ్రతం జరుగుతుండగా మధ్యలో లేవరాదన్నాడు. స్వామి వ్రతము చేస్తే విడిపోయిన వాళ్ళందరూ కలుసుకుంటారు అన్నాడు. ఐదవ కథలో తీర్థం ప్రసాదం ఎవ్వరిచ్చినా తీసుకోవాలి, తిరస్కరించరాదని తీర్థ ప్రసాదాల మహిమను గురించి ఐదవ కథలో చెప్పినాడు. ఏవం కృతే మనుష్యాణం వాంఛాసిద్ధిర్భవేత్ ధ్రువం విశేషత కలియుగే లఘూపాయో హి భూతలే.